ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నేను ఒక్కటే డిమాండ్ చేస్తున్నాను. ఇక్కడ జరిగిన సంఘటనకు సంబంధించి కేవలము ఒక తప్పుడు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి దాని ద్వారా కేసును నీరుగార్చే ప్రయత్నం చేసి నిందితులను కాపాడాలని ప్రయత్నం చేస్తే మాత్రము పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏ బాధిత కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబాన్ని పూర్తిగా ఆదుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ కుటుంబానికి శాశ్వత ఉపాధి దిశగా అదేవిధంగా కనీసము కోటి రూపాయలు ఎక్స్గ్రేసియా ప్రకటించి వారికి వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉద్యోగం కల్పించడంతో పాటు వారి పిల్లల యొక్క చదువు భవిష్యత్తు బాధ్యత పూర్తిగా ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తూ, రాష్ట్రంలో ఇలాంటి సంఘటనలు రాబోయే రోజుల్లో మళ్ళీ పునరావృతమైతే మాత్రము ఖచ్చితంగా ప్రభుత్వానికి తీవ్రమైన ఫలితం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ కుటుంబానికి న్యాయం చెయ్యాలని మరొక.